Srikalahasti Thottambedu మండలంలో వరద ముంపు ప్రాంతాలను ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పరిశీలించారు. తొట్టంబేడు మండలంలోని కారాకోలు గ్రామానికి పోయే రహదారి పూర్తిగా జలమయం అయిపోవడంతో గ్రామస్తులు గ్రామం నుంచి పట్టణానికి రాకుండా ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి రావడంతో జలమయమైన రోడ్డును ఆ గ్రామానికి వెళ్లి పరిశీలించారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టవలసిందిగా సంబంధిత మంత్రివర్యులకు చరవాణి ద్వారా సమాచారం అందజేశారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ దిత్వా తుఫాన్తో నియోజకవర్గంలో పలుచోట్ల అధిక వర్షపాతంతో ప్రజలు ఇబ్బందిని ఎదుర్కొంటున్నారని, వాటిని పరిష్కరించే దిశగా సంబంధిత అధికారులతో మంత్రులతో సంప్రదించి వెంటనే ప్రజలకు సహాయ చర్యలు ఏర్పాటు చేశామని తెలియజేశారు. తొట్టంబేడు మండలంలోని కొన్ని గ్రామాలలో చిన్నపాటి వర్షానికి 7 ప్రాంతాలనందు రోడ్లు జలమయం అవుతున్నాయని, అక్కడ బ్రిడ్జి నిర్మాణాలు చేపట్టేందుకు ప్రభుత్వం సహాయం చేయాలని కోరారు. ఈ వర్షం ప్రభావంతో ఇబ్బందులు పడుతున్న బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, దాతలు కూడా ముందుకు వచ్చి వీరిని ఆదుకోవాలని కోరారు.
ఈరోజు కారాకొల్లు పంచాయతీలో ఉన్నాం. ఇప్పుడు వెనక చూస్తే ఏ రకంగా వరద ఈ దగ్గర దగ్గర మొన్న సైక్లోన్ 6 రోజుల నుంచి ఎదలేని వర్షం పడుతూ ఉంది ఆగకుండా.
5 రోజుల నుంచి, 6 రోజుల నుంచి సార్.
సో ఈ వాగు అనేది పొంగినప్పుడల్లా అటుపక్క 10 గ్రామాలు ఉన్నాయి, ఇటుపక్క మరి టౌన్కి పోయే అవకాశం ఉంది. ఎక్కడ కట్ ఆఫ్ అయిపోయింది కదా, 6 రోజుల నుంచి ఆ గ్రామస్తులు అటుపక్కే ఉన్నారు. పూర్వం కూడా అసలు ఈ కనెక్టివిటీ కూడా లేదు, కానీ నాన్నగారు ఆ టైంలో చేశారు. మేము ప్రెస్ మిత్రుల ద్వారా రెస్పెక్టెడ్ ఆర్ఎన్బి మినిస్టర్ గారిని అట్లనే సీఎం గారిని మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే, అయ్యా ఇక్కడ మా ఊర్లలో ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఈ రకంగా మా దగ్గర 6 హై లెవెల్ బ్రిడ్జెస్కి అవసరం ఉంది. దయచేసి పెద్ద మనిషి చేసుకొని as soon as possible next ఇయర్లో మళ్ళీ ఇదే రకంగా, ఎందుకంటే ఈ కరోనా తర్వాత మొత్తం వాతావరణం మారింది కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి ఫైనాన్షియల్ కష్టం ఉన్నా కూడా ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెచ్చుకునే అవకాశం ఉంటే లేదా స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకు ఫండ్స్ ఇచ్చి తొందరగా దీన్ని చేస్తే బాగుంటుందని చెప్పి మీ ప్రెస్ ద్వారా నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను. Thank you.